విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ కళ సాకారం కాబోతుంది జోన్ ప్రకటించిన భూమి అప్పజెప్పకపోవడం వలన జోన్ నిర్మాణం జాప్యమవుతూ వచ్చినా ప్రస్తుతం బుడసర్లవ్వ వద్ద జోన్ కి భూమి కేటాయింపు చేయడంతో ఒక అడుగు ముందుకు పడింది కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటనతో ఉత్తరాంధ్ర వాసుల ఆశలు మళ్లీ చిగురించాయి ఇంతకీ రైల్వే జోన్ ఎప్పటి నుండి ప్రారంభం కానుంది విశాఖ ప్రజల వాయిస్ ఏమిటి లెట్స్ వాచ్ స్టోరీ సుదీర్ఘకాలం ఉత్తరాంధ్ర వాసుల పోరాటాల ఫలితంగా విశాఖ రైల్వే జోన్ కి అడుగులు పడనుంది కేంద్రం ఇచ్చిన ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ రైల్వే జోన్ కి యాభై రెండు ఎకరాల భూమిని కేటాయించనుంది దీంతో విశాఖ రైల్వే జోన్కి విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ సాధన ఉత్తరాంధ్ర వాసుల సుదీర్ఘ కళ ఎన్నో పోరాటాలు మరెన్నో ఉద్యమాలు జోన్ సాధన కోసం సాగుతూ వచ్చాయి ఎట్టకేలకు జోన్ ప్రకటన వచ్చినా నిర్మాణ దిశగా అడుగులు పడలేదు భారతీయ రైల్వేలకు విశాఖలో వందలాది ఎకరాల భూములున్నా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన యాభై రెండు ఎకరాల స్థలాన్ని నెపంగా చూపించి జోన్ ప్రక్రియను వేగవంతం చేయడం లేదనే విమర్శలు వెల్లువెత్తాయి దక్షిణ కోస్తా జోన్ రాయగఢ డివిజన్ ఏర్పాటుకు నూట డెబ్బై కోట్ల అవసరమని అంచనాలు పంపితే కేవలం తొమ్మిది కోట్లు మాత్రమే కేంద్రం కేటాయించింది మరోవైపు జోన్ కార్యాలయ నిర్మాణాల కోసం భూమి కేటాయింపునకు గత ప్రభుత్వం ఆసక్తి చూపలేదని కేంద్ర నాయకులు ప్రకటన చేశారు అదే సమయంలో జోన్ కు కేటాయించిన భూమి తమదంటూ కృష్ణపురం రైతులు కోర్టుకు వెళ్లడంతో భూమి కేటాయింపు ప్రక్రియ మరింత మధ్య రాజకీయ పోరు కూడా సాగింది ఆ తర్వాత ఎన్నికలు రావడం అధికారం మారడంతో ప్రస్తుత కూటమి ప్రభుత్వం కేంద్రంతో సమన్వయం చేసుకుని భూమి కేటాయింపునకు ఉన్న అన్ని అడ్డంకులను తొలగించింది మొత్తానికి అడ్డంకులన్నీ తొలగిపోవడంతో విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటుకు ముందరుగు పడుతోంది అయితే ఎప్పటిలోగా పూర్తి చేస్తారు అనేది ఇంకా స్పష్టత రాలేదు అయితే రైల్వే జోన్ కోసం వివాదాస్పద భూములను కేటాయించే కంటే దొండపర్తి వద్ద రైల్వే జోన్కు అవసరమైన భూమి ఉందని ఆ భూమంతా రైల్వేకు చెందిందే కాబట్టి ఆ భూమిని వినియోగించుకుంటే మరింత వేగంగా జోన్ ప్రక్రియ సాగుతుందని రైల్వే జోన్ సాధన సమితి సభ్యులు అభిప్రాయపడుతున్నారు విభజన అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం విభజన అయిన తర్వాత మేము రైల్వే జోన్ ప్రకటిస్తున్నామని అని చెప్పేసి విభజన చట్టంలో పేర్కొన్నారు దానికోసం నిధులు కూడా కేటాయిస్తాను అన్నారు కానీ ఇంతవరకు రైల్వే జోన్ పనులు ఏమాత్రం కూడా ప్రారంభించలేదు గత ప్రభుత్వం సక్రమైన భూమి చూపించలేదు అందువల్లే మేము ఏర్పాటు చేయలేకపోయామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కానీ రైల్వే బోర్డు కానీ చెబుతూ ఉంది ఇప్పుడు రైల్వే మినిస్టర్ గారు మొన్న ఒక మీటింగ్ పెట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మాకు మధ్య సఖ్యత బాగా కుదిరింది రాష్ట్ర ప్రభుత్వం మాకు భూములు కేటాయించింది రైల్వే జోన్ పనులు మేము వేగవంతం చేస్తున్నాం అని చెప్పి ప్రకటించారు కానీ ఆ కేటాయించిన భూములు కూడా వివాదాస్పదంగా ఉన్నాయి ఇప్పుడు భూముల దగ్గర ముడసర్లోవ రిజర్వాయువు పక్క ఉన్నటువంటి భూములు కేటాయించారు మరో పక్కన కృష్ణాపురంలో ఉన్నటువంటి గిరిజన రైతులందరూ కూడా ఆ భూములన్నీ కూడా మా గతంలో పట్టాలు ఇచ్చి దున్నుకోమని చెప్పి ఎస్టీలకు ఇచ్చారు గిరిజన ప్రాంత వాసులకి కాబట్టి ఆ భూములు మాకు చెందితే అక్కడ నిర్మాణాలు చేపట్టకూడదని వాళ్ళు చెప్తున్నారు మేము చెప్తున్నాం వివాదాస్పదమైనటువంటి భూములు ఆ అనుమతి అంటే అనువుగానే భూములు ప్రభుత్వం కేటాయించడం కాదు ఈ రోజున రైల్వే జోన్కి అవసరమైన భూమి మన దొండపర్తి మొత్తం ఏదైతే వైర్లెస్ కాలనీ ఉందో సంఘస్వర థియాటర్ నుంచి తేట చెట్ల వరకు ఉరకు అంటే అంతా కూడా రైల్వే వాళ్ళదే రోజున అక్కడ క్వార్టర్స్ డిస్మాంటలింగ్ చేస్తూ ఉన్నారు అలాగే మల్టీప్లెక్స్ స్టోర్ స్టోర్స్ స్టోర్ బిల్డింగ్ కట్టి క్వార్టర్స్ అలాట్ చేసి మిగతా దాంట్లో రైల్వే జోన్ పెట్టుకోవచ్చు ఇప్పుడు ఆ భూములన్నింటినీ కూడా కమర్షియల్ కాంప్లెక్స్లకి ప్రైవేట్ కార్పొరేట్ వ్యాపారస్తులకి ఇవ్వాలని చూస్తున్నారు అంటే రైల్వే జోన్ డివిజన్ మాత్రం డివిజన్ ఆఫీస్ ని బక్కకు పంపించి ఇక్కడ కమర్షియల్ వ్యాపారాలు చేయాలని చూస్తున్నారు కాబట్టి నిజంగా రైల్వే జోన్ ఇవ్వాలి అని చిత్తశుద్ధి ఉంటే దానికి సక్రమైన భూములు అనువైన భూములు కేటాయించి యుద్ధ ప్రాతిపదికమైన నిధులు కేటాయించి భవన నిర్మాణాలు వెంటనే పనులు ప్రారంభించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అలా కాకపోయినట్టయితే ఆంధ్ర ప్రజలు ఉత్తరాంధ్ర ప్రజలు రైల్వే జోన్ సాధన సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైల్వే జోన్ సాధన కోసం పోరాడతారని తెలియజేస్తూ ఉన్నాం ఉంటే రహదారుల అవసరాల కోసం జీవీఎంసీ తీసుకున్న రైల్వే భూములకు ప్రత్యామ్నాయంగా కేటాయింపులు చేయాలనే ప్రతిపాదనను కేంద్రం పెట్టింది రాష్ట ప్రభుత్వం ఇచ్చిన భూముల్లోనే జోనల్ కార్యాలయ నిర్మాణం కూడా ప్రారంభిస్తామని రైల్వే వర్గాలు చెబుతున్నాయి రైల్వే జోన్ ఆలస్యానికి కారణం గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా కేంద్రం చూపిస్తూ వచ్చింది దీంతో గత ప్రభుత్వం హుటాహుటిన ముడసర్లో పాత సర్వే నెంబర్ ఇరవై ఆరులో యాబై రెండు పాయింట్ రెండు రెండు ఎకరాలను కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది ఈ మేరకు అప్పటి జిల్లా కలెక్టర్ రైల్వే బోర్డుకు పత్రాలను అందజేశారు దీంతో ఈ ఏడాదైనా వాల్తేర్ డిజైన్ డిజైన్తో కూడిన దక్షిణ కోస్తా రైల్వే జోన్ పనులు ప్రారంభమవుతాయని అంతా ఊహించారు కానీ ఊ కేటాయింపులు జరగకపోవడంతోనే జోన్ ఆలస్యం అవుతోందని కేంద్రం మరోసారి స్పష్టం చేసింది ఈ నేపథ్యంలో ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం స్పందించి భూమి కేటాయింపు చేయడంతో పాటు ఉన్న వివాదాలను కూడా తొలగించింది సుదీర్ఘకాలం నుంచి చూస్తున్న జోన్ ప్రక్రియ ప్రారంభం కావడం శుభ సూచకం అంటోంది ఉత్తరాంధ్ర సాధన సమితి అయితే వాల్తేర్ డివిజన్తో కూడిన జోన్ ఇవ్వాలనే డిమాండ్ ను కేంద్రం పక్కన పెట్టడంతో అత్యంత ఆదాయం కలిగిన డివిజన్ వదులుకుని జోన్ ఇచ్చినా ఉపయోగం లేదని ఆరోపిస్తోంది కేవలం కల్లబుల్లి మాటలు చెప్పి ప్రాంత ప్రజలను మోసం చేస్తున్నారని కేంద్ర రాష్ట ప్రభుత్వాలు జోన్ విషయంలో జవాబుదారీతనం ఫీల్ అవ్వడం లేదని ఆరోపిస్తున్నారు కూడిన రైల్వే జోన్ వస్తే తప్ప ప్రయోజనం లేదని అంటున్నారు ప్రధానమైన వాల్టర్ డివిజన్ను కొనసాగించాలి సో వాల్టర్ డివిజన్ మీద ఇప్పటివరకు కేంద్ర రైల్వే మంత్రి ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు ఈ ప్రాంతానికి చెందినటువంటి ఎంపీలు కూడా వాల్టర్ డివిజన్ యథాతథంగా కొనసాగించాలని కోరుకుంటున్నారు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో కూడా అంటే రైల్వే జోన్ ప్రకటించినప్పుడే అప్పట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాల్టర్ డివిజన్ని కొనసాగించాలని కోరారు సో ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం దాని మీద నిర్ణయం తీసుకొని కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాల్టర్ డివిజన్ యథాతథంగా కొనసాగించాలి ముఖ్యంగా రాయగడ్డ డివిజన్ కానీ మనకన్నా ముందు అది ఆల్రెడీ టెండర్లు పిలిచారు కాబట్టి అది మొదలైపోతే ఎప్పటికే వాల్టర్ డివిజన్లోని కొంత భాగం ఏదైతే ఉందో అది రాయగడ్ డివిజన్లో విలీనం చేయాలని ఒక ప్రతిపాదన ఉంది ఆ ప్రతిపాదన కానీ కార్యరూపం దాలిస్తే వాల్టర్లో మన విశాఖపట్నం కేంద్రంగా ఏర్పడబోయే కొత్త రైల్వే జోన్కి తీరని అన్యాయం జరుగుతుంది కేంద్రంగా ఏర్పడబోయే రైల్వే జోన్లోని వాల్టర్ డివిజన్ ఉంటుందా ఉండదా అదేవిధంగా మిగిలిన జోన్లు ఏవైతే ఉన్నాయంటే విజయవాడ గుంటూరు గొంతకల్ ఈ మూడు డివిజన్లతోనే కేంద్రం స్పష్టత అనేది ఇవ్వాల్సిన అవసరం మొత్తానికి విశాఖ చిరకాల వాంఛ రైల్వే జోన్ కోసం భూ కేటాయింపులు జరిగినప్పటికీ వాల్తేర్ డివిజన్ తో కూడి జోన్ ఇవ్వకపోతే మాత్రం ఉపయోగం లేదనే వాదనలు వినిపిస్తున్నాయి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ముందుకు వెళ్లి విశాఖవాసుల చిరకాల కోరిక రైల్వే జోన్ సాధనకు కృషి చేయాలని కోరు మరికొద్ది విశాఖ కేంద్రంగా దక్షిణ మధ్య రైల్వే జోన్ ఏర్పాటు బాట పడుతుంది అనేది ఈ ప్రాంత సంబంధించి ప్రభుత్వాలు ఒక అడుగు వేగవంతం చేస్తూ రైల్వే జోన్ ప్రక్రియని ప్రారంభించబోతున్నాయి మరి అదే గనక జరిగితే గనక విశాఖపట్నం తో పాటు ఉత్తరాంధ్ర అంతా కూడా అభివృద్ధి బాట పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది అనురాధ విశాఖ